ఈ ఆత్మీయ సమ్మేళనంలో నిండు మనసు నన్ను ఆశీర్వదించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రెండవ మాట ఏంటంటే, నాకంటే ఎక్కువ నా గురించి మీకు ఎక్కువ తెలుసు కాబట్టి ఇప్పటికి అనేక విషయాలు చెప్పిండు, మళ్ళీ ఆలోచించిపోతున్నా, ఎక్కడా మీకు మచ్చ తేకుండా మీరు ఎగిరైపోతున్నానే సపోర్ట్ చేస్తున్నానే అంటే రేపు మీరు ఇంత గొప్పగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు రాబోయే కాలంలో మీరు శుభాష్ అనే బిడ్డగా మాత్రమే పనిచేస్తా. మీ గౌరవాన్ని, మీ నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తా. నాకు రెండు విద్యలు తెలుసు. ఒక విద్యలో 14 సంవత్సరాలు, అంతకంటే ముందు విద్యార్థి విద్యలో ఒక 15, దాదాపు 24 సంవత్సరాలు ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా, సమస్య వచ్చినా ఆ సమస్య మీద స్పందించే బిడ్డను నేను. మంత్రిగా అవకాశం వస్తే, మొట్టమొదటిగా మంత్రిగా అవకాశం వస్తే అణగారిన వర్గాల జాతుల పిల్లలకి, ఆ వర్గాలకి ఉన్నంతలో కొంత పనిచేసే ప్రయత్నం చేసిన. పిల్లలు గవర్నమెంట్ హాస్టళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలు తెలంగాణ వచ్చే వరకు కూడా కటోరతో అన్నం కొలిచిపెట్టే పద్ధతి, ముక్కిపోయిన బువ్వ రాళ్లను పెట్టే పద్ధతి ఉండే. తెలంగాణ వచ్చిన తర్వాత నేను ఆర్థిక మంత్రిగా, సివిల్ సప్లైస్ మంత్రిగా సరిపోయేంత బువ్వ పెట్టాలని, సన్నబియ్యం బువ్వ పెట్టాలని చెప్పి జీవో ఇచ్చి ఆ సమస్యలు మన హాస్టల్లో, మన స్కూల్లో అమలవుతున్నాయి. రెండవది, ఆ రోజు అనేక వర్గాలకి ఇక్కడ ఆస్తులు ఉంటాయి. ఆ వర్గాలు అభివృద్ధి చెందినాయి. వెలమ హాస్టల్ కావచ్చు, రెడ్డి హాస్టల్ కావచ్చు, అది గౌడ హాస్టల్ కావచ్చు, పద్మశాలి హాస్టల్ కావచ్చు. హాస్టల్ ఉంటే ఎక్కడెక్కడో మూలకున్నటువంటి పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకు ఒక వసతి ఉండట్లేదు. వసతి ఉన్న కులాలు బాగా ఎదుగుతున్నాయి, అందరికీ వసతి కావాలి. ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చి మళ్ళీ పోవడానికి టైం లేకపోతే నా భవనానికి పోతా, నేను ఇక్కడే పడుకొని పోతా అనేటువంటి విశ్వాసం రావాలని చెప్పి అన్ని సామాజిక వర్గాలకి ఒక సెంటర్, అది హాస్టల్ లాగా తోడ్పాటు అందించే సెంటర్, అది సాయంత్రం అయితే ఉండే సెంటర్, అది మన సంస్కృతిని సాంప్రదాయాన్ని రిఫ్లెక్ట్ చేసే సెంటర్ ఉండాలని చెప్పి 78 కులాలకు, 78 కులాలకు ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఇంత జాగా ఇచ్చి ఆత్మగౌరవ భవన నిర్మాణానికి ఆనాడు పునాది వేసుకుండేది. మూడోది, ఇవాళ అనేక వర్గాలకు అనేక రకాల స్కీమ్లు వచ్చింది. మేము గొల్ల కుర్మ రెండు కలిపి గొర్రెల స్కీమ్ పెట్టాం. గొర్రెల స్కీమ్ పెట్టినాడు నేను చాలా స్పెసిఫిక్గా సూచన చేశాను, మనం ఇలా ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళు కోరుతున్న రేటు. అంతకుముందు కూడా గొర్రెలు వచ్చేది, కానీ ఎట్లా వచ్చేది? 80 లక్ష రూపాయల అప్పు వస్తే, లక్ష రూపాయల అప్పు వస్తే 20,000 అసలు నుంచి మాఫు, వడ్డీ ఫ్రీ, అంటే వడ్డీ ఫ్రీ ఉంది. అంటే లక్ష రూపాయలు తీసుకుంటే 80,000 రూపాయలు మాత్రమే కట్టే స్కీమ్ ఉంది. ఏం కోరినండి అంటే అన్నాడు, మాకు ఈ 80,000 రూపాయలకు ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వాలి, కానీ మేము ఇల్లు కుదరబెట్టి భూమి కుదరబెట్టుడు ఈ దిక్కుమాలిన పద్ధతి చూసారు, మాకు ఇది తీసేయమని చెప్పారు. అప్పుడు తీసేసేయండి, మొత్తమే సబ్సిడీ ఇస్తామని చెప్పి ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు ఒక ప్రతిపాదన పెట్టాం, జీవాలను కాసుడు జీవాలను కాపాడు అంత ఈజీ కాదు. జోగిని బతకడం చూడాలి, జీవాలను కాపాడమంటే జోగిని బతికి ఉంటుంది. నేను పోల్ట్రీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నా, అసలు బాగా వర్షం పడ్డా కష్టమే, బాగా చలి పెట్టినా కష్టమే, బాగా ఎండగొట్టినా కష్టమే, బాగా వర్షం పడ్డా కష్టమే, బాగా ఎండగొట్టినా కష్టమే, అన్నింటిలో కూడా ఎప్పుడు టెన్షన్ ఉంటుంది. అందువల్ల జోగిని బతుకులా ఉంటుంది సార్. మనం దీన్ని ఇట్లా అందరికీ అనుకున్నప్పుడు ఈ మేపుకొచ్చే సిస్టమ్ తక్కువైపోయింది. ఊళ్ళల్లో ఎందుకంటే కంచెలు లేవు, రోడ్ల పంటి జాగలు లేవు, గుట్టలలో గ్రానైట్ కంపెనీ మొత్తం నమిలేస్తున్నాయి, ఎట్లెక్కడ పెడతారు అని చెప్పి ఒక చర్చ జరిగింది. ఆయన ఏ గట్టి ఉంటుందా గట్లనే ఉంది సార్. నిజంగానే కనుక ఇవ్వాలనుకుంటే నేను ప్రతిపాదన పెట్టింటే ఎవరికైతే ఇష్టం ఉందో, ఎవరికైతే నైపుణ్యం ఉందో, ఎవరికైతే అవసరం ఉందో ఇష్టం, అవసరం, నైపుణ్యం, ఈ మూడు వాళ్ళకు కడుపు లేదు. కానీ నేను IT ఎంప్లాయీస్కి ఇస్తా, కలెక్టర్ కూడా ఇస్తా, ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తా అంటే పెట్టకని చెప్పాను. అంటే మీరు ఇచ్చే వాళ్ళకి కడుపు ఇవ్వండి. రెండో ప్రతిపాదన ఏంటంటే ఇందులో కూడా చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప ఉన్నారు. ఇవాళ దీంట్లో హైబ్రిడ్ వెరైటీస్ వచ్చాయి, స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చింది. నేను బాగా స్టడీ చేసి వచ్చాను, పూనా స్టడీ వచ్చి చదువుకున్న పిల్లలు కనుక ఈ పని చేయాలంటే స్ట్రాంగ్ ఫీలింగ్తో పెంచుకునే సిస్టమ్ రావాలని చెప్పి అప్పుడు పెడితే సరే మా మాట సరిగ్గా లేదు, ఇవాళ ఇచ్చిండు. సరే ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారంటే గొల్ల కుటుంబాల పేరిట 4,000 కోట్ల రూపాయలు ఒకటో విడత ఇచ్చిండు, మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్తుండ్రు. నేరుగా వాళ్ళకే డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. నేరుగా పేరేమో గొల్ల కుటుంబం, తిన్నోడేమో బ్రోకర్. చాలా ప్రజలు తెలియదు. 1,25,000 రూపాయలు స్కీమ్ ఉన్నప్పుడేమో అమ్ముకుంటే 50,000 55,000 వచ్చింది. ఇవాళ 1,75,000 స్కీమ్ ఉన్నవాడు కూడా నాకు 70,000 వస్తున్నాయి, 80,000 వస్తున్నాయి, సగం పైసలు మాత్రమే పోతుంది. ఇట్లా పోతే అట్లా వస్తాయి, ఇట్లా పోతే అట్లా వస్తాయి. దీని మీద మాట్లాడితే ఎవరైనా చెప్పింది, కేసీఆర్ గారు మాట్లాడుతున్న నవ్వొస్తాను. 3 కోట్ల గొర్రె పెంచిన 6 కోట్ల పిల్లలు పుట్టి అంటాడు. పూర్తి ఆయనకట్లా గంట గొర్రె వచ్చి ఎక్కడి కానీ పుట్టులు ఎక్కడి నవ్వుకుంటా ఉంటాం. నిజంగా చెప్పాలంటే అసలు సగం పైసలు బ్రోకర్లు ట్రాన్స్పోర్ట్ల తిన్నరు. నేను ఏమంటున్నానంటే సిన్సియర్గా అందరికి ఊళ్ళో గొల్ల కొమ్మలకైనా గొర్రెలు ఇచ్చింది కేసీఆర్, గొర్రెలు ఇచ్చింది కేసీఆర్, ఇచ్చింది ఎక్కడ పాడి నేను కట్టిందే 35,000 రూపాయలు, మొట్టమొదటిసారి కట్టింది 35,000 రూపాయలు, దానికి వడ్డీ అయింది 50,000 15,000 రూపాయలు. అన్నికి అన్ని సున్నా సున్నా పేరు మనది ఊరు బ్రోకర్లు అయిపోయింది. వాళ్ళు తిన్నారు. ఏం మిగలదు. ఊళ్ళో మళ్ళీ పోతే గౌడ్స్కు, పద్మశాలకు, ముద్రాలకు నీకైనా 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 అంటే మనం అంటే మనమైంది తప్ప మనం చెందలేదు. నేను ఏమంటున్నా అంటే ఏదైనా స్కీమ్ ఇస్తే ఆ వర్గాలకు కడుపు నిండా లాభం చేయాలి తప్ప పేరుకి కోసం ఇవ్వద్దని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా డీడీ కట్టిన వాళ్ళు కావచ్చు, కొత్తగా తీసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళకు డబ్బులు ఇస్తే వాళ్ళు ఎక్కడో మధ్యలో కొనుకొచ్చుకొని ఇంత లాభపడతారు కానీ లేకపోతే ఇంత లాభం రాదని చెప్పి ఈ వేల కోట్ల రూపాయలు వేస్ట్ చేయొద్దని చెప్పి నేను సందర్భంగా కోరుతున్నాను. రేపు తప్పకుండా మళ్ళీ నేను దీని విషయంలో మీకు అండగా ఉంటానని చెప్పి హామీ ఇస్తున్నాను. మూడోది ఏంటంటే, నేను పుత్తల సభ్యులు, మా సుభాష్ గారు ఇక్కడ, నాకు తాడేశ్వర గారు ఇక్కడ, అందరూ ఉంటాం. మేము పొలిటికల్ మీద ఉంటాము, కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఏ వర్గాలకైతే ఇప్పటిదాకా రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదో, ఆ వర్గాల ఆవశ్యకత ఉంది పక్క. ఇవాళ కాకపోతే ఏ వర్గాల ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మనకు ఏమంటారు కదా, ఈ సమస్య ఇంత బంగారం కంటే ఈ సమస్య పదవి కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఏంటంటే మావాడు ఉంటే ఎక్కడైనా మాకు ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడు ఉంటున్నటువంటి భావన ఉంటుంది. నేను ఒక చిన్న ఈ సందర్భంగా మాట చెప్తాను. నేను 2004లో ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అయినాక నేను మా ఇల్లు సాంచాల అంటే పద్మశాల ఇల్లు గౌడ్స్ చుట్టుముట్టుంటాయి. మా ఇల్లు మీరందరూ చూసిన మా ఇల్లు చుట్టుముక్క అంతా గౌడ్స్ ఉంటారు, అంటే పద్మశాల. ఆ సాంచాల సప్పుల మధ్యలో పెరిగినాయి. మాకు ఆ సాంచాల సప్పుల అలవాటు లేదు, అట్లా అలవాటైంది. అలవాటు ఏంటంటే నేను ఒకసారి పద్మశాలీలు నేత కార్మికుల సమస్యల మీద మాట్లాడుతాను నేను. అంటే నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు కాబట్టి మాట్లాడుతుంటే పులివీరం ఒక ఎమ్మెల్యే ఉంది, చనిపోయాడు, మహబూబ్నగర్లో ఉండే ఎమ్మెల్యే, ఆయన పద్మశాలి కులం. నేను మాట్లాడినప్పుడు ఆయన వచ్చి కౌలించుకున్నాను. కౌలుకో అబ్బా అన్న, నువ్వు మా జాతిలో గొప్ప బిడ్డ బిడ్డ, మా సమస్య ఎంత బాగా చెప్పినావు అని చెప్పి నేను కౌలించుకున్నాను. నువ్వేమైనా నేను అందరి జాతుల బిడ్డలే అని చెప్పాను. అందరి జాతుల బిడ్డ. నేను రాజన్న కుటుంబం అవుతా, ఒకసారి రాజన్న మానవ అవుతా, నన్ను మాది వాళ్ళు మాది చెప్తారు. ఇలా అందరి ఆశీర్వాదంతో లక్షల మంది తల్లులు అన్నం పెడితే పెరిగిన బిడ్డ నేను. నేను బిడ్డలంతా గవర్నమెంట్, నేను ప్రజల పైసలు పెరిగినాను. నేను మా ఇంటి పైసలు కంటే ప్రజల పైసలతో పెరిగిన కాబట్టి నా జీవితం ప్రజలకే తోడ్పాటు అందించాలనే సంకల్పం ఉన్నవాడు కాబట్టి డెఫినెట్గా మీ ఏదైనా మీకు రాజ్యాధికారంలో భాగం అనే దాంట్లో కూడా మీకు మద్దతు ఇస్తామని చెప్పి ఆలోచిస్తాను. తర్వాత నన్ను పట్టుకొని ఈ etela rajender అంటున్నాను. మీకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తెలుసా? అందరికీ తెలుసా? ఎప్పుడన్నా ప్రజల సమస్యలను మాట్లాడినా వచ్చిందా? ఎప్పుడన్నా చూసిందా? పేరు ఎక్కడో ఇంకా వేరే వ్యాపారం చేసుకొని వచ్చినాడు, రాజకీయాల పరంగా వచ్చింది. రేపు ఆయనకు ఓటేసి గెలిపిస్తే మన జీవితాలు మన సమస్యల పట్ల ఉంటుందా, లేకపోతే ఆయన వ్యాపారం చేసుకుంటా? ఏం చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పేరున్న మన పార్టీ మంత్రి కూడా పేరు. మరి ఇక్కడే సత్యం మాట్లాడు, ఏ పార్లమెంట్ పోయింది మాట్లాడతారా? నన్ను పట్టుకొని ఇంకా ఉండాలంటే లోకులు కాదు, దీనికి ఏం సంబంధం ఉంటారు? నేను లోకులు తెలంగాణ అచ్చ తెలంగాణ మట్టి బిడ్డ నేను, అచ్చ తెలంగాణ బిడ్డ.
కేసీఆర్ గురించి నాకున్న యావ, నాకున్న ధ్యాస వీళ్ళకున్న ఆస్కారం ఉంటుందా? నేను పొత్తుల సత్యం మాత్రమే కాదు, ఎక్కడ ఎవరు తొండి వేసినా, ఎక్కడ ఎవరు దుఃఖపడ్డా, ఎక్కడ ఎవరు కష్టం వచ్చినా, ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా ఆ సమస్య కోసం కొట్లాడే బిడ్డ ఈటల. గుర్తుపెట్టుకోండి. 14 ఏళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు కొట్లాడినా, రాజశేఖరతో కొట్లాడుతుంది, రోశయ్యతో కొట్లాడుతుంది, కిరణ్ కుమార్తో కొట్లాడుతుంది, చివరికి మంత్రి అయిన తర్వాత కూడా లోపల లోపల కేసీఆర్తో కొట్లాడుతుంది, బయటికి రాదు. మళ్ళీ ఆ రేవంత్ రెడ్డితో కొట్లాడుతుంది. బాధ ఏంటంటే ఎందుకో మనం పాడని ఎంత చెప్పినా కూడా ఒక్కటి గమనించాల్సిన అక్కర ఉన్నది. దీన్ని ఎప్పుడు ఛేదించగలుగుతారో ఒకసారి ఆలోచన చేయండి. డబ్బులు ఇస్తే రాసే పత్రికలు, డబ్బులు ఇస్తే చూపించేటువంటి మీడియా, మీడియా మేనేజ్మెంట్ చేసుకొని నాయకులను పట్టుకుంటూ చాలా బాధితుంది. సొమ్ము ఒకరిది, సోకు ఒకరిది, చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టుగా నాయకులు పుట్టుకొచ్చేటువంటి పరిస్థితి నిలువరించగలిగే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది. ప్రజలకు మాత్రమే ఉంటుంది. ఎప్పటి వరకైతే ఈ డబ్బులు పెట్టిన నాయకుల పద్ధతి, డబ్బులతో వార్తలు రాయించుకునే, డబ్బులతో టీవీలో కనబడేటువంటి ఉంటే అప్పటిదాకా మనకు కష్టమవుతుంది. దాన్ని నిలువరించగలిగే శక్తి నాలాంటి ఉంటుంది. దాన్ని నిలువరించగలిగే శక్తి మీలాంటి వాళ్ళకు ఉంటుంది. మీలాంటి అప్పుడే మనకు కొంచెం వస్తే తప్ప లేకపోతే వచ్చే అవసరం లేదు. ఇలా మళ్ళీ మన కేసీఆర్ గారు పోటీ పడ్డారు. ఇతర పార్టీల నాయకులను గెలిస్తే చాలు పట్టుకొచ్చుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ దాన్ని గెలుస్తా, ఎమ్మెల్యే అయినా దాన్ని గెలుస్తా. వాళ్ళు రాజీనామా చేయకుండా మంత్రి పదవి వచ్చింది తెలుసు, రాజీనామా చేయకుండా మంత్రి పదవి వచ్చింది. ఇవాళ సేమ్ కేసీఆర్ గారు అన్నాడు ఎట్లయితే ఎన్నికలు రాగానే నాయకులు కొనుక్కొని పోవాలి, దావతులు ఇవ్వాలి, నీ కంపెనీ విషయం నడవాలంటే నువ్వు నా పార్టీకి రా, నీ భూమి పంచాయతీ కావాలంటే నా పార్టీకి రా, నీకు ఈ సమస్య ఉంది చేసేది నా ఇట్లా నేను ఆనాడు ఆయన గారు పనిచేసి ఇవాళ మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి గారు పనిచేస్తాను. నేనేమన్నా మన వెంకటేశ్వర గారిని వలస కార్పొరేటర్ ఉండే, ఆయన చెప్పినట్టు ఆయన భూమి సమస్యలు పెట్టాలంటే పోయింది. జనం తూతూ అని చూస్తున్నారు. అంటే ఎందుకంటే ఇవాళ ఒక పార్టీలో గెలిచినోడు 5 ఏళ్ళు అధికారంలో ఉండాలి, కానీ గెలిచిన వెంటనే 1 మంత్కి పోతాడు, టర్మ్ అయిపోయిందని పోతే సుఖం. అధికారం ఎప్పుడో మన సుభాష్ గారు అంటున్నాం, అధికార అంటే ప్రతిపక్షంలో ఉండి అధికారం లేకపోతే అధికార పార్టీకి పోయిందంటే ఆశ కోరుకుంటాడు. అట్లా అధికార పార్టీలో నుంచి ప్రజల వచ్చినప్పుడు త్యాగం లెక్క. ఇవాళ మా సుభాష్ వచ్చింది, నేను వచ్చింది అన్న, నేను మా ఉద్యమకారు, నేను ఒక పోస్ట్ పెట్టింది, నేను మా సహచర ఉద్యమకారులు, ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకు దోష కంటే మేము గెలిపించుకుంటే మాకు సార్థకత ఉంటుంది. నేను తెలంగాణలో బొమ్మగా చెప్పి ఎమ్మెల్యే నాకు గౌరవం దొరికింది, గుర్తింపు వచ్చింది, మీకు అన్యాయం జరిగింది, మనం గెలిపించుకున్నామని చెప్పొచ్చింది. ఇవాళ తప్పకుండా నాకు తెలిసి ఎక్కడికైనా ఏ అపార్ట్మెంట్కి పో, ఏ గేటెడ్ కమ్యూనిటీకి పో, ఏ బస్సుకి పో, ఎక్కడికి పోయినా ఒక బిడ్డ ఎక్కడొక్క తిరిగి ముఖంతా నల్లబడతాను, ఇంకా కడుపు మీద బువ్వ తిని మళ్ళీ రెండు వాళ్ళు గెలిపించుకోవడం బాధ్యత మాదే బాగుంటాను. నేను గెలిపించుకుంటాను. నేను పోతే పార్లమెంట్ పోతే ఆ modi గారితో ఉన్నటువంటి దోస్తానానికి సంబంధం పక్కా ఆయన పాలతో కానీ నీతిలో దాంట్లో ఇవాళ 100% మల్కాజ్‌గిరి ప్రజలు బాగుపడాలంటే ఇక్కడ ఒక IT పరిశ్రమ, ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ కారిడార్, ఇక్కడ కొన్ని రోడ్లు, ఇక్కడ మెట్రో రైల్వే లైన్లు, ఇక్కడ స్కైవేలు, ఇక్కడ తాగునీళ్ళ సమస్య, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ప్రజలకు ఆర్థిక పరిపుష్టి, ఇవన్నీ రావాలంటే తప్పకుండా మీ వద్దనే modi గారికి పరిచయం కావడం వస్తుంది. దాంట్లో తప్పకుండా అవన్నీ చేస్తున్నా. మునుపటి లెక్క ఏదో పదవి కోసం, పవర్ కోసం కాకుండా ప్రజల కోసం తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజల్ని, నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయడానికి నా శక్తివంతం లేకుండా తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మాట చెప్తున్నాను.
కిరణ్ ఉండా?
ఇవాళ modi గారు ఈ రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పాను, ఎందుకంటే నాకే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అధికారం లేని వాళ్ళు ఏంటంటే మాట్లాడచ్చు, కానీ అధికారం వచ్చిన తర్వాత ఆచితూచి మాట్లాడాలి.
డేటా కస్టమర్ డేటా ఏమైనా పెట్టిపోయిండా?
నేను ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను మానవ బాంబు అవుతాను.
లింక్
అరే మానవ బాంబు కావాలని ముఖ్యమంత్రి అక్కర్లేదు. మానవ బాంబు కావాలంటే వంటి టెర్రరిస్ట్, ఒక సైకో సరిపోతుంది.
అర్థం కాలేదు.
మనం చూస్తున్న సైకో వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళు తీసుకుంటారు, ఒక చిన్న కోపానికి వస్తే చిన్న పోయి బాయిల పడతారు, లేకపోతే చచ్చిపోతారు. కానీ నువ్వు ముఖ్యమంత్రి కాదు, నేను ముఖ్యమంత్రి అయ్యి ఈ మానవ బాంబు అయిపోతా, నేను పేదలు మీద తెలుసుకుంటా, నా సంగతి తెలియదు, నేను తొక్కులు చెప్తా.
లేదు,
ఏం చెప్తావు?
అర్థం కాలేదు.
ప్రజలు నీకు అధికారం ఇచ్చింది ఎందుకు? ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చింది నాలుగు కోసం ఇచ్చింది.
కస్టమర్లు కూడా ఈడేమో వాడు
ఒకటి, చల్లగా చూడమని; రెండు, ఈ రాష్ట్రాన్ని గొప్పగా ముందుకు తీసుకుపోమని; మూడు, ఇచ్చిన హామీలు అమలు చేయమని.
చెప్పాలి
నీకు ఇచ్చిన అధికారం ప్రజల కోసమే ఖర్చు పెట్టమని ఇచ్చింది.
లేవు అంటారు.
ఇవాళ ఈ నాలుగు చేస్తున్నా, నాలుగు చేస్తున్నా.
దీనికి
ఆయన అన్నాడు, నా ఆడపిల్ల కూడా ఇట్లా నేను ముఖ్యమంత్రి కాగానే నెక్స్ట్ డే సంతకం పెడతా 2000 పెన్షన్ 4000 అయిందా? అయిందా? రెండవది, కొత్త పెన్షన్ ఇస్తా, అయిందా?
హ్యాండిక్యాప్ 4000 పెన్షన్ 6000 ఇస్తా అయిందా? నా ఆడబిడ్డలకు కుటుంబాన్ని పోషించడానికి 2 చెప్తే ఉన్నారు కాబట్టి ఏ హామీ అమలు కాలే. ఇప్పుడు ఏమంటారు తెలుసా, నేను కేసీఆర్ దగ్గర లంక కుండలు ఇస్తానని చెప్పి వచ్చినా ఖాళీ కుండలో ఇచ్చింది కదా అంటున్నాను, చిత్త చేతికి ఇచ్చింది అంటున్నాను. అంటే నువ్వు ఏం చేయమంటే లెక్క, నా దగ్గర ఏం లేదు. ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలకు ఏమంటారు తెలుసా, మీరు నాకు ఓటేయండి, 15,000 సీట్లు గెలిపించండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అక్కడ ఆయన నాకు లంక బిడ్డలు ఇస్తాడు, ఇక్కడ మీకు మాట అమలు చేస్తాను, పెన్షన్ ఇస్తాను. ఇస్తాడా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? మరి కాకపోతే మనకి ఎక్కడి నుంచి రావాలి? మరి ఈ 2 నెలల తర్వాత ఈ ఇచ్చిన హామీల సంగతిలో కొట్లాడతా పక్క. అందుకని ఈ ఊకే మాట్లాడతానని చెప్పి కంట్లో పెట్టుకొని ఈ etela rajender ఎట్లా కొట్టాలి, రోజు బిడ్డ రోజు మొత్తం కుటుంబాన్ని కుటుంబం ఇక్కడ దిగిందట. మొత్తం మన అన్నదమ్ములు చాలా మంది కదా, అన్నదమ్ములందరూ వచ్చి ఇళ్ళలో కూర్చొని దావతులు ఇవ్వాలి, బుధరు ఇవ్వాలి, ఏమైనా సమస్య ఉంటే కొండి పెట్టాలి, నువ్వు వస్తేనే చేస్తామని చెప్పాలి, తీసుకొని పోవాలి. గిట్లాంటి పని వాళ్ళకు ఓట్లు వేస్తుందా? మనం ఏదైనా ఇవ్వలేమా, పిచ్చోళ్ళమా? ఎవడు ఎందుకు పోతున్నాడో, ఎవడు ఏం తీసుకుంటారో తెలియకుండా ఇవాళ అంటున్నా కేసీఆర్ గారు ఇట్లాంటి పని చేసి కథమైపోయింది. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా పరాయి పార్టీల నాయకులు తీసుకుపోవడం, పైసలు ఇవ్వడం, బెదిరియడం చేస్తే తప్పకుండా మీకు కూడా కేసీఆర్కి ఏం గతి పట్టిందో మీకు కూడా గది గతి పడుతుంది. దాంట్లో ఏం అనుమానం లేదు. ఈటల అంటాడు వాటి పైసలు ఇచ్చి గెలుస్తాడా, లేదా మద్యం ఇచ్చి గెలుస్తాడా? ఈటల బ్రాహ్మణు. కరోనా వచ్చిందంటే మావాడు ధైర్యంగా కుటుంబ సభ్యులు పక్కకు పెట్టి పేషెంట్ల మధ్య తిరిగి ధైర్యాన్ని చెప్పిన బిడ్డ, వేలాది మంది కుటుంబాలు కాపాడిన బిడ్డ ఈటల అంటున్నాను. అని నన్ను పట్టుకొని నాకు పరిచయం మనిషి ఉంటుందా? నేను ఒక 5 నిమిషాలకు రోడ్డు మీద నిలబడితే ఒక 100 మంది వచ్చి సెల్ఫీ తీసుకొని పోతారు. నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నన్ను ఓడగొట్టగలిగే శక్తి రేవంత్ రెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి గారి పార్టీ కానీ లేదు. ఓడగొట్టగలిగే ఒక శక్తి ఉంటే నా మల్కాజ్గిరి ప్రజలకు మాత్రమే ఉంటుంది, మల్కాజ్గిరి ప్రజలకు మాత్రమే ఉంటుంది. కానీ మా మల్కాజ్గిరి ప్రజలు ఏమంటారు? మల్కాజ్గిరి ప్రజలు రాయన్న నీకే నా ఓటు, రేపు నువ్వే నా ఎంపీవి, నీకు అడ్వాన్స్ అని చెప్తాను.
అడ్వాన్స్ ఇక నేను అంటా గట్ల అంటే ఇది మీ చేతిలో ఉంది. ఓటు వేసేది మీ చేతిలో ఉంది, ఎంపీ చేసేది మీ చేతిలో ఉంది. ఇక మిగతాది వాళ్ళ చేతిలో ఉంది కదా. నేను చెప్తా బాగుండదు అని చెప్తున్నాను. కానీ నేను ఎవరిలో నా పట్ల సంపూర్ణమైన అవగాహన ప్రధానమంత్రి నరేంద్ర modi గారికి ఉంది, సంపూర్ణమైన అవగాహన అమిత్ షా గారికి ఉంది, సంపూర్ణమైన అవగాహన కేంద్ర రాష్ట్ర పార్టీలకు ఉంది. మీకు ఉందిగా. ఇవాళ నేను ఇక్కడ చక్రవర్తిని ఒక సోషల్ హాస్టల్ బిడ్డ ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రి కాగలిగిండు. ఇవాళ మొన్న దొంగ దెబ్బ కొట్టింది. మన హుజూరాబాద్ రెండు దెబ్బల పోటీ చేసి పోకపోతే దొంగ దెబ్బ కొట్టిందని, లేకపోతే ఓటమి ఎక్కడిది, కథ ఎక్కడిది. నేను ప్రజల కాళ్లకు మునిగితే పన్నుతో పీకేసేంత సర్వీస్ చేసే బిడ్డను నేను. కాబట్టి నేను అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ డబ్బు, మద్యం, కుట్రలు, ఈ నన్ను నొక్కే ప్రయత్నాలు ఆపగలిగే శక్తి మీకు ఉన్నది, వీళ్ళకు కూడా. మీరు అందరూ కలుపుకొని మంచిగా మీరు తలుచుకుంటే పోతుంది. మీరు గట్టిగా పట్టుబడితే బ్రహ్మాండంగా మనకు విజయం వచ్చే ఆస్కారం ఉంది. నిజంగా కూడా మొత్తం దేశంలో అత్యధిక ఓట్లు కలిగిన పార్లమెంటు మల్కాజ్గిరి. రెండు పార్లమెంటుతో సమానం సార్, రెండు అత్యధిక మెజార్టీ రావడానికి కూడా ఇది కారణం. ఎందుకో పాడైంది, అందరికీ తెలిసే ఉంది. నేను ఏమన్నాను, నేను చేసే తప్పేంది? నేను ఒకటే తప్పు చేస్తాను, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినాడు అండగా ఉన్నా తప్ప, మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినాడు అండగా ఉన్నా తప్ప. చెప్పండి, మా గొల్ల కురుమలు మాకు డబ్బులో ఇవ్వండి అని చెప్పి మెదకులో చుట్టుముట్టినాడు, నేను మద్దతు ఇచ్చిన తప్ప. తప్ప పదవుల కోసం పెదవులు మూసే దద్దమ్మని కాదు నేను. పదవి ఉన్నా లేకపోయినా పేదల కోసం ఉండేటువంటి బిడ్డ ఈటల నన్ను. అందుకే వీళ్ళంతా కక్ష కట్టి నన్ను ఈ పైసలు ఎక్కడ చేస్తాయి? పైసలు దొంగతనం చేస్తుంది. రాజకీయ నాయకులు పైసలు ఎక్కువ చేస్తాయి. అయితేనా అక్రమంగా సంపాదించుకోవాలి, దందా చేయాలి, లేకపోతే ఎక్కడ చేస్తే చెప్పండి. రాజకీయ నాయకుడు అంటాడు పైసలు పెట్టి ఓట్లు కొనుక్కుంటున్నాడు, పైసలు పెట్టి పదవి తెచ్చుకుంటున్నాడు. కథ చెప్తున్నాడు, పైసలు పెట్టి తెచ్చుకుంటాడు, మళ్ళీ పైసలు సంపాదిస్తాడు. అట్లాంటి నాయకులు కావాలన్నా ప్రజల మధ్యనే ఉండి ప్రజల మధ్యనే జీవించి ప్రజల కోసం ఆడుకునే నాయకులు కావాలన్నా సమాజం తెలుసుకునే సందర్భం తప్పకుండా వస్తుంది. కాబట్టి రేపు 10 రోజులు, రేపు 9 రోజులు, 10 రోజులు, ఈ 10 రోజులలో దయచేసి మీరే కథానాయకులై మీరే నిలబడ్డట్టుగా భావించుకొని, గెలిస్తే కూడా మీరే మీరే గెలిచినట్టుగా భావించుకొని పట్టుబట్టి జట్టు కట్టి గొప్పగా గెలిపించుకోవాలని చెప్పి మనం చేసి సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై కుర్మా, జై కుర్మా.